జ్యోతిష్యం ప్రకారం బృహస్పతి ఎంతో ప్రధానమైన గ్రహం. సంపదకు కారకుడైన గురుడు అక్టోబర్ తొమ్మిదో తేదీన వృషభ రాశిలో తిరోగమనం చేస్తున్నాడు. రెండు వేల ఇరవై ఐదు వరకు ఇది కొనసాగుతుంది. అలాగే ఇదే సంవత్సరం గురుడు మిథున రాశిలో కూడా సంచారం చేస్తాడు. ఇది కూడా ఎంతో శుభప్రదమని జ్యోతిష్య పండితులు తెలియచేస్తున్నారు. దీనివల్ల రాశిచక్ర జాతకులు డబ్బును పొందుతారని చెబుతున్నారు. ఈ సంచారం వల్ల ఏ రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుందో తెలుసుకుందాం. మొదటిగా ధనుసు రాశి. జీవితంలో శాంతి నెలకొని సంతోషంగా గడుస్తుంది. వ్యాపారాలు చేసేవారికి బాగుంటుంది. ఇతర ప్రాంతాలకు విస్తరించే అవకాశం ఉంది. ఎటువంటి సమస్యలైనా పరిష్కరించుకుంటారు. కుటుంబ జీవితంలో పలు మార్పులు వస్తాయి. కెరీర్కు సంబంధించి చోటు చేసుకునే మార్పుల వల్ల ఆర్థికపరమైన విషయాల్లో మంచి నిర్ణయాలు తీసుకొని వాటిని సమర్థంగా అమలు చేస్తారు. డబ్బుల గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. అడుగడుగునా అదృష్టం తోడుంటుంది. రెండవది కర్కాటక రాశి. ప్రతి రంగంలో సులువుగా విజయాలు సాధిస్తారు. విద్యార్థులు ఈ సమయంలో చేసే చిన్న ప్రయత్నం కూడా విజయాన్ని అందిస్తుంది. కుటుంబ సభ్యులంతా తీర్థయాత్రలకు లేదంటే విహారయాత్రలకు వెళతారు. అనుకున్న పనులన్నిటినీ పూర్తి చేస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ సమయం ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఇక మూడవది మిథున రాశి. పదో స్థానంలో గురుడు తిరోగమనం చేయటంతో వీరు ఏ రంగంలో అడుగుపెట్టినా, ఏ పని తలపెట్టినా సులువుగా విజయం సాధిస్తారు. ఖర్చులు తగ్గిస్తారు. డబ్బుకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకొని పొదుపు దిశగా అడుగులు వేస్తారు. కొత్త ఆదాయ వనరులు తలుపు తట్టడంతో ఆర్థికంగా స్థితిమంతులవుతారు. డబ్బుకు సంబంధించిన బ్యాలెన్స్ను పెంచుకుంటారు. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలోపేతమవుతుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.